నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీలో కొన్ని నియోజకవర్గాలు సంథింగ్ స్పెషల్. కుప్పం నియోజకవర్గం సీఎం chandrababu కి, మంగళగిరి మంత్రి లోకేష్కి, హిందూపురం బాలయ్యకి, పులివెందుల జగన్కి ఎంతో స్పెషల్. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గం జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan కూడా ఎంతో ప్రత్యేకం. 2024 ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ని ఓడించాలని వైసీపీ అధినేత జగన్ ఎంతో ప్రయత్నించారు. కానీ అది నెరవేరలేదు. పార్టీ కీలక నేతల్ని అక్కడ మోహరించారు, అయినా ఫలితం దక్కలేదు. సీనియర్ నేత మాజీ ఎంపీ వంగా గీతను అక్కడ బరిలో దించారు జగన్. ఆమెను గెలిపిస్తే డిప్యూటీ సీఎం చేస్తానన్నారు జగన్. కానీ అక్కడ ఆమె ఓడిపోయారు. కానీ పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన pawan kalyan మాత్రం డిప్యూటీ సీఎం అయిపోయారు. నిజానికి వంగా గీతకు పిఠాపురంలో పోటీ చేయటం అసలు ఇష్టం లేదంటారు. వంగా గీత ప్రస్థానం TDP నుంచే ప్రారంభమైంది. 1994 ఎన్నికల్లో ఆమె పిఠాపురం నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా రంగంలోకి దిగాల్సింది. chandrababu, బాలయోగి ఆశీస్సులు ఆమెకు ఉండడంతో టికెట్ ప్రకటించారు. కానీ అప్పటి వర్గపోరులో టికెట్ వెన్నా నాగేశ్వరరావు చేజిక్కించుకున్నారు. నామినేషన్ వేసిన తర్వాత బీఫామ్ కోసం చివరి వరకు ఆమె హైదరాబాద్లో తిరగటం వల్ల ఉపసంహరణ చేసుకునే ఛాన్స్ కూడా దక్కలేదు. దాంతో TDP అధికార అభ్యర్థిగా వెన్నా నాగేశ్వరరావు గెలిచిన ఆ ఎన్నికల్లో వంగా గీత ఇండిపెండెంట్గా బరిలో ఉండాల్సి వచ్చింది. ఆమె పేరు బ్యాలెట్ పేపర్ మీద ఉన్నప్పటికీ గీత ఎటువంటి ప్రచారం చేయలేదు. అయినా 169 ఓట్లు దక్కాయి. అభ్యర్థిగా ప్రకటించి బీఫామ్ ఇవ్వకుండా నిరాశపరిచిన పార్టీని వీడకుండా నిలబడినందుకు ప్రతిఫలంగా chandrababu ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆమెను జిల్లా పరిషత్ చైర్మన్ గాను, ఆ తర్వాత రాజ్యసభ టికెట్ ఇచ్చి ఎంపీగాను అవకాశం కల్పించారు. ప్రజారాజ్యం ఆవిర్భావం తర్వాత చాలా మంది TDP ని వీడి ఆ పార్టీలో చేరారు. వారితో పాటు వంగా గీత సైతం చిరంజీవి పార్టీలో చేరారు. పిఠాపురం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత చిరంజీవితో పాటు Congress చేరిన ఆమె తదనంతర పరిణామాల్లో వైసీపీలో చేరి గత ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా పోటీ చేశారు. పిఠాపురం నుంచి ఆమె మూడోసారి బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. ఎన్నికల తర్వాత రోజూ పిఠాపురం వార్తల్లో నిలుస్తూనే ఉంది. ఒక పక్క కులదూషణలు, పలు అంశాలపైన మత్స్యకారులు చేస్తున్న ఆందోళనలు, అసెంబ్లీ సెగ్మెంట్లో జరుగుతున్న ఇష్యూలపై వంగా గీత ఎందుకు స్పందించడం లేదు అనే టాక్ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో గట్టిగా వినిపిస్తుంది. జగన్ పిలుపునిచ్చిన కార్యక్రమాలకు తప్ప వంగా గీత బయటకు వచ్చి తన స్వరం వినిపించడం లేదు. మిగిలిన సమయాల్లో మాజీ ఎంపీ గొంతు ఎందుకు మోగబోతుంది అనేది నేతల మధ్య నడుస్తున్న చర్చ. ప్రతి విషయం వార్తల్లోకి వచ్చి జరిగిన తప్పులను స్వయంగా pawan kalyan తెలుసుకుంటూ వాటికి దిద్దుబాటు చర్యలు చేపడుతున్నారు. ప్రతిపక్ష పార్టీ వైసీపీ మాత్రం ఎందుకు ప్రశ్నించడం లేదు అనే చర్చ జోరుగా నడుస్తుంది. ఇసుక అక్రమ రవాణాను పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్మ అడ్డుకున్నారు తప్ప వంగా గీత మాత్రం సైలెంట్ మోడ్లో ఉంటూ ఏం జరిగినా చూస్తూ ఉండిపోవటం చర్చనీయాంశంగా మారిపోయింది. పిఠాపురంలో డిప్యూటీ సీఎం pawan kalyan ప్రజలకు దగ్గరవుతున్నారు. వివిధ కార్యక్రమాలతో జనసేన దూకుడు మీద ఉంది. అయితే ఈ నియోజకవర్గంలో వైసీపీ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయిందనే టాక్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. ఇక్కడ జరుగుతున్న పరిణామాలపైన వైసీపీ నేతలు స్పందించకపోవటం కూడా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల తర్వాత నేతలంతా వైసీపీ అంటే తమకు పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు కూడా వైసీపీ క్యాడర్ నుంచి వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలకు ముందు వరకు పిఠాపురాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైసీపీ అధిష్టానం ఇప్పుడు ఏం చేయబోతుంది అనేది అసలు అంతు చిక్కటం లేదు. pawan kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో 2024 ఎన్నికల్లో తాను మీ ఆడపడుచును అంటూ ప్రచారం చేసిన వైసీపీ పార్టీకి చెందిన మాజీ పార్లమెంట్ సభ్యురాలు వంగా గీత గొంతు ఇప్పుడు వినిపించడం మానేసింది. ఆమె ఎన్నికల సమయంలో జనసేనాన్ని ఓడిస్తానంటూ చూపించిన స్పీడ్ కూడా ఇప్పుడు ఏమైంది అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. మెగా ఫ్యామిలీతో అనుబంధం ఆమెను కట్టిపడేస్తుందా? ఎన్నికల అనంతరం pawan kalyan సోదరుడు నాగేంద్రబాబు వంగా గీత మన ఆడపడుచు, ఆమెను ఏమీ అనకండి అని కార్యకర్తలకు చెప్పడం సామాజిక మాధ్యమాల్లో కూడా హల్చల్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. వంగా గీత ప్రవర్తన చూస్తుంటే ఆ విషయం నిజమేమో అనిపిస్తుందనే టాక్ కూడా పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తుంది. పిఠాపురం నియోజకవర్గంలో బలమైన ప్రతిపక్షంగా ఉండాల్సిన వైసీపీ ఆమె మౌనంతో బలహీనపడుతుందనే చర్చ జోరుగా వినిపిస్తుంది. దాంతో పిఠాపురంలో వైసీపీ కేడర్ ఉందా అన్న డౌట్లు కూడా వ్యక్తమవుతున్నాయి. 2024 ఎన్నికల అనంతరం వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కీలక నేతలతో జనసేనలో చేరిపోయారు. ఈ మధ్యకాలంలో బహిరంగంగానే పెండెం దొరబాబు జరగబోయే స్థానిక ఎన్నికల సమయానికి వైసీపీని ఖాళీ చేస్తానంటూ శపథం చేశారు. ఆ క్రమంలో అసలు పిఠాపురం వైసీపీలో ఏం జరుగుతుంది అన్నది పార్టీ వారికి అంతుపట్టడం లేదు. జిల్లాలో కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకంగా మాట్లాడుతున్న వంగా గీత పిఠాపురంలో మాత్రం అంతంత మాత్రంగానే వ్యవహరించడం అనుమానాలకు తావిస్తుంది. పిఠాపురంలో క్షేత్రస్థాయిలో ఎటువంటి కార్యక్రమాలు చేయడం లేదనేది నేతల విమర్శలు. రాష్ట్రంలోనే కాదు జిల్లాలోనూ వైసీపీ ప్రతిపక్ష పాత్ర పోషించడంలో విఫలమైందంటూ పలువురు సొంత పార్టీ నేతలే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ వంగా గీత పనితీరు పైన సొంత పార్టీ వర్గాల్లోనే తీవ్ర చర్చ కూడా జరుగుతుంది. మొత్తానికి వంగా గీత మౌనం వెనక బలమైన కారణం ఉందంటూ రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది. ఆమె త్వరలో కీలక నిర్ణయం తీసుకుంటారని కూడా అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.